Hi friends, welcome back to Hemanth farms Eluru. మొన్న మనం కాకినాడ ఎగ్స్ 100 ఎగ్స్ సేల్కి పెట్టాం కదా, 100 ఎగ్స్ ఉన్నాయి మన దగ్గర అని. 100 ఎగ్స్ అయితే సేల్ అయిపోయాయి. Thank you brothers, మనకైతే ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ. ఏంటంటే 100 ఎగ్స్ కొంతమంది కామెంట్స్లో అడుగుతున్నారు, అన్న 100 ఎగ్స్ ఎలా డెలివరీ చేసామన్నా, డెలివరీ ప్రాబ్లం అవుద్ది కదా అని అడుగుతున్నారు. బ్రదర్స్, మ్యాక్సిమం అయితే నేను పాసిబుల్గా ఉన్న ఏరియాస్కి, ఎగ్జాంపుల్ జంగారెడ్డిగూడెం, ఏలూరు అండ్ తణుకు ఇటు సైడ్ ఏరియాస్కి డైరెక్ట్గా వెళ్ళి కస్టమర్కి డెలివరీ ఇచ్చాను. పాసిబుల్గా లేని ఏరియాస్కి బస్కి వేసాము. అన్న డెలివరీ ఎలా చేసావన్నా, ఎగ్స్ కదా పగిలిపోతాయి కదా అది ఇది అని అడుగుతున్నారు. నేనైతే డెలివరీ ఇలా చేశాను. మామూలుగా నాకైతే సేఫ్గానే వెళ్ళాయి. కస్టమర్స్ కూడా వీడియోస్ పంపించారు, సేఫ్గా వచ్చాయి అన్న అని. Thank you brothers videos పంపించినందుకు. నేను బస్కి వేసాను ట్రాన్స్పోర్ట్, బస్ స్టాండ్కి వెళ్ళిపోయి కొన్ని ఏమో నార్మల్ ప్రైవేట్ బస్కి ఇచ్చేసాను. డెలివరీ ఎలా చేశానో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఆ ప్రాసెస్ ఈ వీడియోలో కనిపిస్తుంది చూడండి. ఆ ప్రాసెస్ చేశాను నేనైతే. మామూలుగా వడ్లు ఒక తీసేసుకొని కింద పోసాను కట్టపెట్టి తీసుకొని. తర్వాత పోసిన తర్వాత పైన ఎగ్స్ పెట్టాను. మళ్ళీ ఆ ఎగ్స్ పెట్టిన తర్వాత ఆ ఎగ్స్ పైన ఏమో మళ్ళీ ఒక పోసాను. ఒక పోసిన తర్వాత క్లోజ్ చేసి అది ప్లాస్టర్ వేసాను. వేసిన తర్వాత ప్లాస్టర్ వేసి ఎగ్స్ పెట్టేశాను. 10 ఎగ్స్ డెలివరీ ఇది. ఇంకా ఇప్పుడైతే ఎగ్స్ అవైలబుల్గా లేవు. ఇదైతే నేను చేసిన ప్రాసెస్. ఈ ప్రాసెస్ అయితే నాకు బాగా యూజ్ అయింది. ఇది నేను చేసిన డెలివరీ. దీనివల్ల యూజ్ చేసిన తర్వాత అట్టపెట్టిని ఎక్కడ పడేసినా పగిలిపోద్దా అది ఇది అంటే నేను చెప్పలేను. నేనైతే బస్ డ్రైవర్లకి కొంచెం మనీ ఇచ్చి మేనేజ్ చేశాను, అన్న జాగ్రత్తగా తీసుకెళ్ళండి అని. ఇంక్లూడింగ్ ట్రాన్స్పోర్ట్తో కాకుండా వాళ్ళకి కొంచెం ఎక్స్ట్రా మనీ పే చేశాను. దానివల్ల అయితే నా ఎగ్స్ కస్టమర్స్కి సేఫ్గా రీచ్ అయ్యాయి. అది నేను చెప్పాలని కామెంట్స్లో అడుగుతున్నారు. Thank you brothers. Next మన దగ్గర ఇంకా ఇప్పుడైతే ఎగ్స్ ఏమీ లేవు. ఒక 10 days or 20 days time పడుతుంది ఎగ్స్ పెట్టడానికి. ఇంకా మన దగ్గర కావాలంటే పట్టాలు కానీ, వరుకులు కానీ, పెట్టలు కానీ, రెడీ టు ఫైట్ పుంజులు కానీ ఉన్నాయి. మన దగ్గర అయితే రీజనబుల్ కాస్ట్లోనే ఉంటాయి. అండ్ మన ఫామ్ వచ్చేపాటికి జెన్యున్. నేను ఇచ్చిన డెలివరీస్లో చాలామంది చెప్పేది ఏంటంటే, అన్న ఇలా ఎగ్స్ తీసుకుంటున్నాం అన్నా, ఏ పూరి పెట్టలు గుడ్లు ఇచ్చేస్తున్నారు, డబ్బులు అయితే బాగానే తీసుకుంటున్నారు, ఎగ్స్కి ఈ పూరి పెట్టలు ఇచ్చేస్తున్నారన్న, కొంచెం చూసి ఇవ్వన్నా అన్నారు. లేదన్నా మన ఫామ్లోకి వచ్చి తీసుకున్నా పర్లేదు, మీరు డెలివరీ ఇమ్మన్నా పర్లేదు, నేనైతే జెన్యున్గానే ఇస్తున్నాను. ఎందుకంటే నాకు నెక్స్ట్ రిపీటెడ్ కస్టమర్స్ కావాలి కాబట్టి నేనైతే జెన్యున్గానే ఇస్తున్నాను అని చెప్పాను. దానివల్ల అయితే మనకి ఆర్డర్స్ ఎక్కువ వచ్చాయి. విత్ ఇన్ పెట్టిన 3-4 డేస్లోనే 100 ఎగ్స్ సేల్ అయిపోయాయి. Thank you brothers who are supporting me and who are supporting me. Thank you once again, thank you brothers. And మన దగ్గర అయితే బ్రీడర్స్ వీడియోస్ పెట్టన్నా, నువ్వు పట్టుకొని చాలామంది ఇలా మోసం చేస్తున్నారన్న బ్రీడర్స్ వేరే వీడియోలు తీసి అని చెప్తున్నారు. నేను బ్రీడర్స్ కూడా ఒక్కో బ్రీడర్ నా దగ్గర ఉన్న బ్రీడర్స్ ఎలాగో నేను ఛానల్లో పెట్టానో ఆ బ్రీడర్స్ అన్నీ పట్టుకొని ఒక షార్ట్ తీసి మీకు ఛానల్లో షేర్ చేస్తాను. అప్పుడు మీకు కూడా ఒక నమ్మకం వచ్చింది, బ్రీడర్స్ ఎలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని. మీరు కూడా ఏమన్నా చిక్స్ కావాలన్నా ఏమన్నా వర్గులు కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఎందుకంటే నమ్మకుండా చేయలేం కదా, వ్యాపారానికి ఉండాల్సిన నమ్మకం ఒకటే. అది నేనైతే ఈ ఛానల్ 1 మంత్ స్టార్ట్ అయితే చేశాను, కానీ ఇంకేం వీడియోస్ అప్లోడ్ చేయలేదు. 1 మంత్ నుంచి అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. బాగానే ఉంది, రీచ్ బాగానే వస్తుంది. ఇంకా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా యూజ్ అవుతే ఈ వీడియోలో యూజ్ అవుతాయి. నేనైతే రీజనబుల్ కాస్ట్కే ఇస్తున్నాను. నేను డెలివరీ చాలా చాలా చోట్ల ఇచ్చాను, తుని, జంగారెడ్డిగూడెం, కాకినాడ ఇటు సైడ్. పాసిబుల్గా లేని ఏరియాస్కి అయితే బస్ ట్రాన్స్పోర్ట్ వేస్తున్నాను. ఇంకా మన దగ్గర కన్నెపెట్టలు కానీ వరుగు పట్టాలు కానీ అన్నీ సేల్కి ఉన్నాయి. ఎవరైతే కావాలనుకుంటారో కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను, ఒకసారి నన్ను కాంటాక్ట్ అవుతే. ఇదైతే మన కస్టమర్కి జంగారెడ్డిగూడెం దగ్గరలోకి వెళ్ళి డెలివరీ ఇచ్చిన వీడియో ఇది. ఇదైతే ఇది ఇంకా ఇది నా ఫస్ట్ వీడియో రికార్డింగ్. ఏమన్నా తప్పులు ఉంటే కొంచెం క్షమించండి. Thank you brothers, please supporting us.